ఇండియన్ ప్రీమియర్ లీగ్ 2026 మినీ వేలం ముగిసిన కొద్ది రోజులకే Sunrisers Hyderabad యాజమాన్యం పెట్టిన నమ్మకాన్ని నిజం చేస్తూ uncapped Australian allrounder Jack Edwards అద్భుతంగా రాణించాడు. ఆస్ట్రేలియాలో జరుగుతున్న బిగ్ బ్యాష్ లీగ్ 2025-26 సీజన్లో సిడ్నీ సిక్సర్స్ తరపున ఆడుతున్న ఎడ్వర్డ్స్ సిడ్నీ థండర్స్తో జరిగిన మ్యాచ్లో కేవలం 26 పరుగులు ఇచ్చి 5 వికెట్లు సాధించాడు. ఇది అతని టీ20 కెరీర్లో ఉత్తమ బౌలింగ్ గణాంకాలు. పవర్ ప్లే నుంచి డెత్ ఓవర్ల వరకు ప్రత్యర్థి బ్యాటర్లను వెనికించిన ఎడ్వర్డ్స్ సిక్సర్స్ను 47 పరుగుల తేడాతో గెలిపించాడు. అబుదాబిలో జరిగిన ipl 2026 mini వేలంలో 50 లక్షల బేస్ ప్రైస్తో ఎంట్రీ ఇచ్చిన ఎడ్వర్డ్స్ను srh 3 కోట్లకు కొనుగోలు చేసింది. అప్పట్లో కొంత విమర్శలు వచ్చినా ఈ 5 వికెట్ల ప్రదర్శనతో విమర్శకుల నోళ్లు మోయించాడు. srh ఓనర్ కావ్యమారన్ యువ ఆల్రౌండర్లపై చూపిన దృష్టి మరోసారి ఫలించినట్లు కనిపిస్తుంది. 6 అడుగులకు పైగా ఎత్తుతో అదనపు బౌన్స్ ఇచ్చే ఎడ్వర్డ్స్ బ్యాటింగ్లోనూ లోవర్ ఆర్డర్లోనూ భారీ షాట్లు ఆడగలడు. ప్యాట్ కమిన్స్ నాయకత్వంలోని srh బౌలింగ్ యూనిట్కు ఎడ్వర్డ్స్ చేరికతో జట్టు మరింత బలోపేతమవుతుంది. ipl 2026లో అతను ఎలాంటి మ్యాజిక్ చేస్తాడో అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.